మల్లికార్జున కూడా వచ్చిందా? బానుక నర్మదా మల్లికార్జున గారు, గోపి బాలరాజు గారు, శ్రీరాములు గారు, రాజమౌళి గారు, ఇద్దరు శంకర్లు, వనమాల శంకర్, రంగుల శంకర్, అందరికీ ఏమనుకోకండి, ఇక పైన ఉన్న అందరికీ పేరు పైన నమస్కారం. ఎవరిని చూసినా నాయకులు లెక్కనే ఉంటారు, కానీ బయటికి అయితే రారు నాయకులు. లోపల లీడర్షిప్ చేస్తాం కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో మాత్రం ఎక్కడో కొంత లోపం అయితే ఉంటుంది. మొత్తం తెలంగాణ చూస్తే బాగా చదువుకునే వాళ్ళు ఉంటే గొప్పగా ఉన్న వాళ్ళు ఉంటారు, లేకపోతే సెల్లు లేవా, ఏమవుతుందిరా బిడ్డ, మంచి మైక్ పట్టుకొని ఉంటారు.
హలో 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 అన్న చూడు. హలో హలో హలో, ఇది వస్తాడు నాకు.
చదువులో
ఎన్ని లేకుంటే అట్లా అవుతుంది.
ఇది ఏముంటుందన్న, అది దానిలో లేదు, దమ్ము లేదు,
ఏం చూసుకోవాలి
అది చూసుకోవాలి. అది ఇంత కష్టపడి మొన్న
<laughs>
కానీ ఏదో లేదు.
అది వస్తా అది
మొన్నటి ఎన్నికల్లో ఎక్కడికక్కడ మీరే
ఇది మాట్లాడు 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 మీరు మాట్లాడు.
లేదు ఉంది ఉంది
ఇది వస్తుంది, ఇది వచ్చి
ఎక్కడికక్కడ
హలో హలో
లేదే, దమ్ము లేదు, మైక్ లేదు,
హలో
కాదు
హలో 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 వస్తుంది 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 కానీ
ఇక్కడ పోయింది, ఇక్కడ కాదు దాన్ని
హలో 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 వినపడదన్నా ఏం లాభం? హలో హలో కూర్చొని మాట్లాడు.
మైక్
వీళ్ళు అప్పటి నుంచి వస్తే వస్తుంది.
గొప్ప ఐక్యతతో మీరే అన్నీ సమకూర్చుకొని ఏమైందా మళ్ళా గొప్ప మెజారిటీతో గెలిపించిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. నా ఇరవై ఐదేళ్ళ చరిత్రలో not possible అనేది నా చరిత్ర లేదు, నా డిక్షనరీ లేదు. ప్రతిదాన్ని ఎక్కడో కాడ మనం చేసుకునే ఆస్కారం ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు మా మేడం బాబాని అయితే నా ఎంబడే ఉంటాడు ఎప్పుడు, మీరు నాకు ఇవ్వండి, చేసి పెట్టే ప్రయత్నం చేస్తా, ఇవ్వలేకపోతే రేపు చేస్తా, రేపు ఎల్లుండి చేస్తా, కానీ ఇప్పుడు చేసి పెట్టే మాత్రం పక్కా. నేను మళ్ళీ ఒక మాట చెప్తున్నా, నాకు ఇంకో ప్రోగ్రామ్ ఉంది యాక్చువల్గా, నేను పోవాలి. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు ఏ విశ్వాసాన్ని ఏ నమ్మకాన్ని నా మీద పెట్టిండ్రో, ఏ బాధ్యత నా మీద ఉంచిండ్రో సమున్నతంగా నిలుపుతానని చెప్పి మీ విశ్వాసాన్ని తప్పకుండా మరింత గొప్పగా చూరగొంటా అని చెప్పి మీకు హామీ ఇస్తూ, మీరు ఇప్పటిదాకా అన్నారు మీరు ఏదో గెలిపించారని, మేము సపోర్ట్ సపోర్ట్ చేసినాడు, సంపూర్ణ ఆశీర్వాదం ఇచ్చిన గుర్తుపెట్టుకోండి. పదవులు కొనుక్కుంటే రావు, ఇది అమ్మాయి ఇచ్చేది కాదు, నాన్న ఇచ్చేది కాదు. ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఆశీర్వదిస్తే వచ్చేదే పదవి తప్ప ఇంకోటి కాదు. నేను మళ్ళీ ప్రజల కాలుకు ములుగుతే పన్నుతో పీకే సర్వీస్ చేసేవాడే లీడర్. లీడర్లు చాలామంది ఉంటారు, రకరకాల వ్యాపకాలు ఉంటాయి, కానీ నా వ్యాపకం ఒకటే వ్యాపకం, ప్రజలకు ఎక్కడ అవసరం ఉందో ఎక్కడ ఆపద ఉందో అక్కడ నేను ఉంటా అని చెప్పి మీకు మాటిస్తూ భారత్ మాతాకి జై.
పద్మశాలి సమాజం తరపున మన ఎంపీ గారు ఈటల రాజేందర్ గారికి ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, అన్న చాలా సంతోషం, పద్మశాలీలకు రాజకీయంగా ఎదగడానికి మీ యొక్క తోడ్పాటు ఎల్లవేళ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నామన్నా. ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థలలో కానీ, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కానీ, రాబోయే ఎమ్మెల్యే ఎంపీ ఏదైనా కావచ్చు, మాకున్న జనాభా ప్రకారము గతంలో టెన్ టు ఫోర్టీన్ పర్సెంట్ ఉన్నాయని చెప్పారు. ప్రస్తుతానికి కులగణన చేసి ఇంకా తక్కువ అని చెప్తున్నారు. మాకు అన్యాయం జరుగుతూ ఉన్నది. ఆ యొక్క కులగణనను దయచేసి సవరణ జరగాలి. మళ్ళీ జనాభా ప్రాతిపదికన మేమెంతో మాకెంతో అనే నినాదంతోని యావత్ పద్మశాలి సమాజంకి మాకు ఖచ్చితంగా మా జనాభా ప్రకారం ఖచ్చితంగా మాకు అన్ని సీట్లు మాకు కావాలి. మా యొక్క ఈ యొక్క రాజకీయ ఎదుగుదలకు మీ యొక్క తోడ్పాటు ఎల్లవెల్ల ఉండాలని చెప్పి మా అందరి తరపున మిమ్మల్ని కోరుకుంటున్నామన్నా. మేము ఉంటామని ఆశిస్తా ఉన్నాం. జై మార్కండేయ.
ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమానికి ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా ఈరోజు పొద్దున్నే ఢిల్లీ నుంచి వచ్చి కార్యక్రమాలు చేసుకొని కోర్టులో ఉన్నటువంటి ఒక వార్డులో వంద రెండు వందల మంది కార్యకర్తల్ని వాళ్ళందరినీ జాయిన్ చేయించి అక్కడ నుండి ఇక్కడికి.